ఇక కాకినాడ GGHలో విద్యార్థులపై లైంగిక వేధింపులు కలకలం రేపాయి. ల్యాబ్ టెక్నీషియన్ కళ్యాణ్ చక్రవర్తి శిక్షణ కోసం వచ్చిన 50 మంది విద్యార్థులపై వేధింపులు దిగినట్టుగా తేలింది. కళ్యాణ్ చక్రవర్తికి సహకరించిన మరో ముగ్గురు ల్యాబ్ టెక్నీషియన్లు సహకరించినట్టుగా గుర్తించారు. విషయం ఎవరికైనా చెబితే పరీక్షల్లో ఫెయిల్ చేస్తామని బెదిరించినట్టుగా ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీకి విద్యార్థులు ఫిర్యాదు చేశారు. దీంతో కమిటీ విచారిస్తే వేధింపులు నిజమేని తేలడంతో బాధ్యులు వెంటనే సస్పెండ్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఈ ఘటనపై చంద్రబాబు సీరియస్ అయ్యారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ల్యాబ్ టెక్నీషియన్ కళ్యాణ్ చక్రవర్తితో పాటుగా ల్యాబ్ టెక్నీషియన్లు రాజు, గోపాలకృష్ణ ప్రసాద్లు సస్పెండ్ చేశారు. వారందరినీ అదుపులోకి తీసుకున్నారు. పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ ఫీల్డ్లో సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, మొత్తం ఈ కాకినాడ ఘటన అయితే చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే ఇన్ని రోజుల పాటు ఇలా వేధింపులకు గురి చేస్తారంటే అసలు ఆ యాజమాన్యం ఏం చేస్తోంది, ఇంకా ఏం చెప్తున్నారు కేసుకు సంబంధించి?
సతీష్, ముఖ్యంగా కాకినాడ జిల్లాకి సంబంధించి కూడా రంగరాయ మెడికల్ కాలేజీలో ఏదైతే బీఎస్సీ ఎంఎల్టీకి సంబంధించినటువంటి కొంతమంది విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో, ఇటు వివిధ రకాల కాలేజీల నుంచి వచ్చినటువంటి వొకేషనల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా రంగరాయ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ఏదైతే ల్యాబ్ టెక్నీషియన్ కళ్యాణ్ చక్రవర్తి వద్ద శిక్షణ తీసుకునేందుకు ఆ కాలేజీకి వెళ్ళడం జరిగింది. వీరితో పాటు ఆ విద్యార్థులందరినీ కూడా లైంగికంగా వేధిస్తున్నారనేటువంటి ఒక ఆరోపణ పెద్ద ఎత్తున ఆ కాలేజీలో ఇప్పుడు హాట్ టాపిక్ మారింది. దీనిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు సీరియస్ అవ్వడం, అదేవిధంగా కలెక్టర్, అదేవిధంగా ఎస్పీ ఇద్దరు కూడా వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకోవడం ఇప్పుడు ఒకసారిగా కూడా అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి. ఎందుకంటే ముఖ్యంగా కనుక చూసుకుంటే ఈ రంగరాయ మెడికల్ కాలేజీకి సంబంధించి అనేక మంది విద్యార్థులు ఇందులో శిక్షణ పొందుతూ ఉంటారు. ఆ కాలేజీకి సంబంధించి ల్యాబ్ టెక్నీషియన్గా, రెగ్యులర్ ల్యాబ్ టెక్నీషియన్గా వ్యవహరిస్తున్నటువంటి కళ్యాణ్ చక్రవర్తి విద్యార్థినులు ఏదైతే ఈ క్లాసులు చెప్పేటువంటి సమయంలో వారందరూ కూడా ఈ క్లాసులు వింటూ వారు నిమగ్నం అయ్యేటువంటి నేపథ్యంలో వారి ప్రైవేట్ పార్ట్స్ను ఫోటోలు తీసి వారికి వ్యక్తిగతంగా పంపి దాన్ని అనేక రకాలుగా కూడా ఇబ్బందులకు గురి చేస్తుంటే వారు మానసికంగా వారు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటుంటే వారు ఆయన అడిగినవన్నీ కూడా తీర్చాలంటూ కూడా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో విద్యార్థినులు పాల్పొక దాదాపుగా 50 మంది విద్యార్థినుల పైన ఇదే తరహా లైంగిక దాడిని చేసినట్లు కూడా విద్యార్థినులందరూ కూడా తెలిపారు. ఏదైతే ఇక ఎట్టుపోలేని పరిస్థితులు, ఎందుకంటే ఒకవేళ ల్యాబ్ టెక్నీషియన్ మీద కనుక కంప్లైంట్ ఇచ్చేటువంటి పరిస్థితి కనుక ఉంటే తాను ఫెయిల్ చేస్తాము, అదేవిధంగా చంపేస్తామంటూ కూడా బెదిరింపులు చెప్పినటువంటి నేపథ్యంలో మరి కాలేజీ యాజమాన్యానికి మాత్రం విద్యార్థులందరూ కూడా ఒక తెలివైన పని చేసి ఎవరైతే ఈ కీచక ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో అతను సస్పెండ్ చేయించేటువంటి విధంగా కూడా తగు చర్యలు తీసుకోవాలనేటువంటి విధంగా కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే విద్యార్థులందరూ కూడా కలిసి కాలేజీ యాజమాన్యానికి అదేవిధంగా ప్రిన్సిపాల్కు మెయిల్ పెట్టడంతో ఒక్కసారిగా కూడా ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. దాదాపుగా ఇదే తరహా విధానంలో అనేక రకంగా ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా వీరందరూ కూడా తగినటువంటి గుణపాఠం చెప్పారు. ఈ విషయాన్ని ఒక్కసారిగా కూడా వెలుగు తీసుకురావడంతో అందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీలో ఇదే తరహా విధానం కొనసాగితే రేపు ఎవరైనా సరే చదువుకోవాలని వచ్చేటువంటి విద్యార్థులు కావచ్చు, లేదంటే ఎవరైనా సరే శిక్షణ పొందాలనుకునేటువంటి విద్యార్థులు ఎవరు వచ్చినా సరే వారికి ఇదే విధానం గనక ఉంటే వారందరూ కూడా ఎంతో మంది వారి జీవితం మీద ఆశతో వస్తూ ఉంటారు. కానీ ఈ విధానాన్ని అదునుగా చేసుకుని ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వారందరూ కూడా అనేక రకాల ఇబ్బందులు పడి ఉంటుంది. ప్రభుత్వం దీన్ని వెంటనే స్పందించి సీఎం చంద్రబాబు కూడా దీనిపైన సీరియస్ అయ్యారు. ఈరోజు ఎస్పీ బిందు మాధవ్తో పాటు కలెక్టర్ షాన్ మోహన్ కూడా ప్రత్యేకంగా ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఖచ్చితంగా ఎవరైతే ఇటు కళ్యాణ్ చక్రవర్తికి సహకరించినటువంటి నలుగురు ఎవరైతే ఉన్నారో, ఇటు రాజు, అదేవిధంగా గోపాలకృష్ణ, ప్రసాద్లు, వీరు ఎవరైతే ఉన్నారో ఈయనతో పాటు కళ్యాణ్ చక్రవర్తి నలుగురు పైన కూడా సస్పెన్షన్కి గురి చేశారు. వెంటనే తగినటువంటి పోలీస్ కేసు నమోదు చేశారు. తగినటువంటి చర్యలు కూడా తీసుకుంటామని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఈ రంగరాయ మెడికల్ కాలేజీలో జరిగినటువంటి ఇన్సిడెంట్ను ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం కాలేజీ యాజమాన్యాల పైన ఉంది అనేది. ఎందుకంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తగినటువంటి న్యాయం చేయాలని ఇప్పటికే వామపక్షాలు అదేవిధంగా కొన్ని సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి చూడాలి ప్రభుత్వం దీన్ని ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నలుగురికి ఎవరైతే ఉన్నారో దాదాపుగా 70 మంది విద్యార్థులు ఇప్పుడు శిక్షణ పొందుతున్నారు. అందులో 50 మందిని ఈ విధంగా వేధించారంటే విద్యార్థులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తారు. ఒక కమిటీని కూడా వేశారు. ఎందుకంటే అసలు ఈ విద్యార్థులు చేసినటువంటి ఫిర్యాదులో వాస్తవం ఎంత అనేది కాలేజీ యాజమాన్యం వెంటనే ఒక కమిటీని వేయటం, కమిటీ ఒక అసోసియేట్ ప్రొఫెసర్తో పాటు ఇద్దరు ఒక కాలేజీకి సంబంధించినటువంటి వ్యక్తులతో ఒక కమిటీ వేసినటువంటి నేపథ్యంలో ఆ కమిటీ కూడా వెళ్ళి విచారించినటువంటి నేపథ్యంలో దాదాపుగా 48 మంది ఇందులో ఈ విషయాలన్నీ కూడా వాస్తవాన్ని తేల్చడంతో వెంటనే కాలేజీ యాజమాన్యం కూడా ఒక్కసారిగా కూడా దీనిపైన స్పందించింది. వెంటనే దీనిపైన పోలీస్ కేసు నమోదు చేశారు. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో, ఈ రెగ్యులర్ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా ఉండాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పిన ఇలాంటి వారందరూ కూడా
అంటే రాజ్ కుమార్, ప్రధానంగా అంటే విద్యార్థులు అంటే విద్యార్థులు గతంలో కంప్లైంట్ చేసినా పట్టించుకోలేదా? ఇప్పుడు సీరియస్ అయింది. అసలు ఎప్పటి నుంచి జరుగుతుంది అనుకోవాలి? ఈ వ్యవహారం అంతా ఎప్పటి నుంచి జరుగుతుంది అనుకోవాలి? అసలు ఏం చెప్తున్నారు దానికి సంబంధించి?
అంటే కళ్యాణ్ చక్రవర్తి అనేటువంటి ఉద్యోగి రెగ్యులర్ ఉద్యోగి, ఆ కాలేజీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగి కాబట్టి ఒకవేళ కాలేజీ యాజమాన్యానికి ఫిర్యాదు చేసినా డైరెక్ట్గా ఫిర్యాదు చేస్తే వెంటనే ఆ విద్యార్థి ఎవరైతే ఈ కళ్యాణ్ చక్రవర్తి ఎవరైతే ఉన్నారో వారిని ఆపేటువంటి ప్రయత్నం చేస్తారు, లేదంటే నియంత్రించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ కంప్లైంట్ ఇచ్చినా కూడా దాన్ని నీరు గార్చేటువంటి ప్రయత్నం చేస్తారని తెలివిగా విద్యార్థినులందరూ కూడా మెయిల్ పెట్టడంతో ఒకసారిగా కూడా ఇది డిఎంహెచ్ఓకి చేరడంతో ఒకసారిగా కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కాలేజీ యాజమాన్యం కూడా స్పందించింది. మెయిల్ పట్ల వెంటనే స్పందించడం, ఒక కమిటీని వేయడం, కమిటీని వేసినటువంటి తర్వాత ఇది వాస్తవమా కాదా అని తేలినటువంటి తర్వాత మాత్రం యాక్షన్ తీసుకున్నారు. అంటే ఒకవేళ నిజంగా కనుక ఇలాంటి పరిస్థితులు ఎదురైతే విద్యార్థులు ఎంతోమంది విద్యార్థులు ఇబ్బందులు పడదు. ఎందుకంటే వారికి రకాలుగా వారిని ఇబ్బందులు పెట్టి ఆ ఫోటోలన్నీ కూడా వారికి పంపి ఇలాంటి కనుక ఏదైతే వారిని లైంగికంగా ఇబ్బంది పెట్టడం, ఇలాంటి కోరికలన్నీ కూడా తీర్చాలని వారిని ఇబ్బందులకు గురి చేయటం, ఇవన్నీ కూడా ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. వెంటనే కలెక్టరు అదేవిధంగా ఎస్పీ కూడా స్పందించారు. ఎస్పీ వెంటనే నలుగురు పైన కూడా క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని కూడా చెప్తున్నారు.
Right,
ఇప్పటికే ఏ సెక్షన్లోనే ఆ సెక్షన్లన్నింటినీ కూడా వీరిపైన నమోదు చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి తగు చర్యలు అయితే తీసుకుంటామని చాలా స్పష్టంగా చెప్పిందని చెప్పుకో Satish.
thank you Raj Kumar. Right, thank you Raj Kumar. Azeem, Ravikrishna.